ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. పద్దెనిమిదిన రాష్ట్ర మంత్రి మండలి సమావేశం అని చెప్పేసి మనకు ఆంధ్రజ్యోతి వార్తా పత్రిక రాయడం జరిగింది. దీనిలో ముఖ్యంగా రైతు రుణమాఫీపై చర్చించే అవకాశం ఉందని చెప్పేసి వార్త అయితే రావడం జరిగింది. వాస్తవానికి పద్దెనిమిదిన కాదండి, అది నిన్ననే అయిపోయింది ఆల్రెడీ. ఎస్, నిన్ననే రైతు రుణమాఫీ గురించి చర్చ జరిగింది. దీనిలో సీఎం రేవంత్ రెడ్డి గారు, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు, వివిధ శాఖ మంత్రులు, అలాగే సిఎస్ వీళ్ళందరూ పాల్గొనడం జరిగింది. అంటే ఇప్పటికే లేట్ అవుతా ఉంది కాబట్టి ఆగస్టు ఫిఫ్టీన్త్ లోపు రైతు రుణమాఫీ చేస్తా అని చెప్పేసి సీఎం గారు కోరడం జరిగింది. కాబట్టి నిన్న సాయంత్రమే చర్చ జరిగింది దీని మీద. మంత్రులు అలాగే చీఫ్ సెక్రటరీ గారు, సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన నిన్న సాయంత్రం చర్చ జరిగింది. అయితే ఉద్యోగులకు సంబంధించి ఇక్కడ అంశం అయితే ఎటువంటి అంశం అయితే చర్చలో రాలేదు. కానీ ఖచ్చితంగా ఈ వారంలోపు ఈ వారంలోపు ఉద్యోగులకు సంబంధించిన అంశం కూడా చర్చకు రానుంది. ఎందుకంటే ప్రజెంట్ ట్రాన్స్ఫర్స్ అండ్ ప్రమోషన్స్ జరుగుతూ ఉన్నాయి కాబట్టి ఇవి కంప్లీట్ కాగానే ఉద్యోగ సంఘాలు నెక్స్ట్ డిఏలు డిఏలు ఏంటి, పిఆర్సీ సంగతి ఏంటి అని చెప్పేసి ఖచ్చితంగా ఎంప్లాయీస్ అందరూ, ఎంప్లాయీస్ యూనియన్స్ సీఎం గారిని కలవబోతున్నారు. అలాగే వివిధ మంత్రులకు కూడా రీప్రజెంటేషన్ ఇవ్వబోతున్నారు. కాబట్టి ఈ నెలాఖరులోపు దాని మీద కూడా ఏదో ఒక నిర్ణయం అయితే వస్తుంది వస్తుందని ఆశిద్దాం. అది రాష్ట్ర ఆదాయం బట్టి ఒక ఒక డిఏ విడుదలవుతుందా లేదా రెండు డిఏ విడుదల అవుతుందని చెప్పలేము. కానీ ఈ నెలాఖరులోపు ఖచ్చితంగా ఉద్యోగులకు సంబంధించి ఆర్థికపరమైనటువంటి శుభవార్త అయితే వినొచ్చని అనుకుంటా ఉన్నాం. సో ఇది మనకు విశ్వసనీయ సమాచారం మాత్రమే. మొదటిసారిగా మన ఛానల్ చూసిన వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్.